హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు నేను బియ్యం పిండి లేకుండా మురుకులు ఎలా చేయాలో వీడియోలో చూపిస్తాను. దీనికోసం ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు నేను మినపప్పు వేసుకుంటున్నాను. ఈ మినపప్పుని వేయించుకోవాలి. అలాగే ఇందులోకి హాఫ్ కప్పు పుట్నాల పప్పు వేసుకుంటున్నాను. ఎంత మినపప్పు తీసుకుంటామో అన్ని పుట్నాలు తీసుకోవాలి. ఇవి అన్నీ బాగా దూరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తాయండి మురుకులు అయితే, చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని చల్లార్చుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ పుట్నాల పప్పు, మినపప్పు వేసుకొని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఒకవేళ పుట్నాల పప్పు లేదు అంటే శనగపిండి వేసుకోవచ్చండి అందులో. ఇలా జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకున్న తర్వాత మెత్తగా అవుతుంది కదా పిండి. ఇప్పుడు ఇందులోకి సరిపడినంత కారం వేసుకోవాలి. అలాగే మీ రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోకి నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు వేసుకుంటే మురుకులు చాలా బాగుంటాయి. మధ్య మధ్యలో నువ్వులు పంటి తగులుతూ అవి కూడా వేసుకుంటున్నాను. వాము ఉంటే వాము కూడా వేసుకోండి. నా దగ్గర వాము లేదు కాబట్టి నేను జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర వేయడం వల్ల అరుగుదల కూడా చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని మొత్తం ఇప్పుడు ఇందులోకి కొంచెం బటర్ కానీ లేకపోతే నెయ్యి కానీ వేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నా దగ్గర బటర్ లేదు కాబట్టి కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి పిండికి పట్టేటట్టు. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ చపాతీ ముద్దలాగా బాగా కలుపుకోవాలి. కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, మొత్తం వాటర్ ఒకటేసారి వేయకుండా ఇలా కొంచెం కొంచెం వేయండి, లేకపోతే పలచగా అవుతుంది పిండి. ఇది తొందరగా గట్టి పడుతుందండి, ఎందుకంటే ఇందులో మినపప్పు ఉంది కదా, అందుకే కొంచెం తొందరనే గట్టి పడుతుంది. ఇలా వచ్చింది కదా అండి, ఇప్పుడు సాఫ్ట్గా వచ్చింది కదా. ఇది చూడండి, ఇప్పుడు రెడీ అయిపోయింది మురుకులు వేయడానికి. ఇలాగ ముద్ద పట్టుకొని చూసాను, గట్టిగా సరిపోయిందండి. ఇప్పుడు కడాయి పెట్టుకుంటున్నాను స్టవ్ మీద డీప్ ఫ్రై కోసం. ఇప్పుడు ఆయిల్ హీటెక్కాలండి. ఇలా హీటెక్కిన తర్వాత మురుకులు ప్రిపేర్ చేసుకోవాలి. ఆల్రెడీ నా దగ్గర మురుకుల గొట్టం ఉందండి. ఇప్పుడు ఇందులోకి నేను పిండిని ముద్దల్లా చుట్టుకొని ఇందులో వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని క్యాప్ పెట్టేసేయాలి. మీకు నచ్చిన షేప్స్ ఉంటాయి కదండి, మీకు నచ్చిన షేప్స్ వేసుకోవచ్చు ఈ మురుకుల పావులో. ఇలా వేసుకొని మూత పెట్టేసుకుంటున్నాను టైట్గా, లేకపోతే ఆయిల్లో పడిపోతుంది.
ఏ దూరం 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 కాలుతుంది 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 నీకు అమ్ముతారు కొత్త ఒకరికి రాకు, చచ్చిపోతా నేను. ఇట్లా ఆపరేషన్ అయినట్టు.
చూడండి, ఇలా murukulu షేప్స్ చేసుకొని ఇందులో వేసుకోవచ్చు. లేదు మేము మాకు టైం లేదు అంటే డైరెక్ట్గా ఆయిల్లోనే వేసుకోవచ్చు murukulu. మనకు ఓపిక ఉంటే ఎన్ని షేప్స్ అయినా రెడీ చేసుకోవచ్చు అండి, ఇంకొకరు ఉంటే. లేకపోతే ఇలా ఆయిల్లోనే వేసేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఆయిల్లోనే వేసుకుంటున్నానండి డైరెక్ట్గా. చూడండి ఎంత బాగా పొంగి పైకి తేలాయో. ఇవన్నీ బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంతవరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు కాలింది కదా అండి, ఇంకోవైపు తిప్పేసుకుంటున్నాను. చాలా తొందరగా అవుతుందండి ఈ రెసిపీ అయితే. కొంచెం ఆయిల్ ఇటెక్కితే సరిపోతుంది. చూడండి, murukulu రెడీ అయిపోయాయి. చాలా బాగుంటాయండి మినపప్పుతోటి పుట్నాల పప్పు. దీంట్లో ఎటువంటి పిండి నేను కలపలేదండి. murukulu చూడండి ఎంత బాగా వచ్చాయి కదా. ఇది ఈ రెసిపీ చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. మన ఇంట్లో రేషన్ బియ్యం లేకపోయినా, మనకి అందుబాటులో బియ్యం పిండి లేకపోయినా మనం ఈ రెసిపీని ఇంట్లో అప్పటికప్పుడు murukulu తినాలనిపిస్తే చేసేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. మీ పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు, పిల్లలతో పాటు పెద్దలు కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్